నమస్తే అండి, welcome to Rojavlogs. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ ఓనం పండుగ శుభాకాంక్షలు. కేరళ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలలో ముడిపడిన విశిష్టమైన వ్యవసాయ పండుగ ఓనం అండి. కేరళ ప్రజలు ఉత్సాహంగా జరుపుకునే పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ ఈ ఓనం. ఈ ఓనం పండుగ మలయాళీలకు అత్యంత ప్రీతికరమైనది. అసలు ఓనం పండుగ ప్రత్యేకత ఏమిటి? కేరళలోని జాతి మత భేదం లేకుండా ఆచరించే పండుగ ఓనం. శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రానికి 10 రోజుల ముందుగానే హస్త నక్షత్రం నుంచే పండుగ ఆచరణ ఆరంభమవుతుంది. భాద్రపదంలోని ఆశ్లేష ముఖ నక్షత్రాల రోజుల్లో ఓనం పండుగ చేసుకునే ఆచారం ఉంది. పిల్లలు రకరకాల రంగురంగుల పూలు తెచ్చి పేడతో ఇంటి ముంగిలి అలికి పూలను గుండ్రంగా పేర్చుతారు. ఇలా ఉత్తరాషాఢ వరకు 9 నాళ్ళు 9 వర్తులాలు చేస్తారు. మహాదేవుడంటే మహాదేవుని ఆకారాన్ని గోపురాకారంగా మట్టితో తీర్చి ఆకులో పెట్టి గుండ్రంగా అమర్చిన పువ్వుల రాశిలో పెట్టి పూజిస్తారు. ఆ మట్టి గోపురం కనిపించకుండా పువ్వులతో నింపివేస్తారు. ఒక ఆకులో ఆరై అనే బియ్యపు అట్టు, కొబ్బరి కోరు నైవేద్యం పెడతారు. సాయంకాలం స్త్రీలు పురుషులు రకరకాల ఆటలు ఆడుతారు. కైకొట్టి కళి అనేది ఆడవారు ఆటే ముఖ్యమైన ఆట. ఇది చప్పట్లు చరుస్తూ మనవారు గొబ్బిపాటలు పాడుతూ ఆడే ఆట వంటిది. పురుషుల ఆట ఓణత్తళ్ళు అనగా ఒకరినొకరు తోసుకొని బల ప్రదర్శన చేయడం. తెలుగువారికి మకర సంక్రాంతి లాగే కేరళ ప్రజలకు ఓణం అనేది పెద్ద పండుగ. వామనుడి అవతారంలో పాతాళంలోకి వచ్చిన విష్ణుమూర్తి చేత అణిచివేయబడ్డ బలిచక్రవర్తి ఒక కోరిక కోరతాడు. అప్పుడు బలిచక్రవర్తి కోరిక మేరకు విష్ణుమూర్తి ఒక వరమిస్తాడు. అదేమిటంటే ప్రతి ఏడాది బలిచక్రవర్తి తన ప్రజలను చూసేందుకు కలుసుకునేందుకు వచ్చేలా వరమిస్తాడు. ఆ వరంతో బలిచక్రవర్తి ఓనం పండుగ రోజున తన ప్రజలను కలుసుకునేందుకు ఆత్మరూపంలో భూమిపైకి వస్తాడని కేరళీయుల ప్రగాఢ నమ్మకం. అలా భూమిపైకి వచ్చిన బలిచక్రవర్తిని తమ ఇళ్లలోకి ఆహ్వానించడానికే ఈ ఓనం పండుగను వైభవంగా జరుపుకుంటారు. ఈ ఓనం పండుగ సందర్భంగా ఆతం పేరుతో మొదటి రోజు ప్రారంభమై ఉత్సవాలు 10వ రోజున తిరువోనంతో ఘనంగా ముగుస్తాయి. ఈ ఓనం పండుగ రోజున చివరి రోజున తిరువోనం సందర్భంగా పచ్చని ఆకులో 20 రకాల వంటకాలు, పిండి వంటలు, పాయసం, ఊరగాయలు, అప్పడం వంటి వాటితో ఓన సద్య పేరుతో సామూహిక విందు భోజనాలు స్వీకరిస్తారు. ఈ సామూహిక విందు భోజనాల సమయంలో చాపపై కూర్చుని అరటి ఆకులో రకరకాల పదార్థాలను పెట్టుకుని అందరూ కలిసి ఆనందంగా తినడం ఈ ఓనం పండుగ ప్రత్యేకత. ఈ సామూహిక విందులో తప్పకుండా పాల్గొనాలనే ఆచారం కూడా ఉంది. ఓనం పండుగ సందర్భంగా రకరకాల ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you.